హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Red TV. Errabelli Dayakar మాజీ మంత్రి, brs నేత. సో ఈయన ప్రస్తుతం ఒక వ్యాఖ్య అయితే చేశారు. దానికి సంబంధించి మాట్లాడుకోవాలి అంటే ఫస్ట్ కొన్ని రోజుల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుంది అని చెప్పేసి అంటున్నారు. అంటే దాదాపు 25 మంది ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు, ఉన్నారు అని చెప్పేసి అంటున్నారు. అంటే వీళ్ళు బీఆర్ఎస్ లోకి వెళ్తున్నారా, మరి వీళ్ళతో కాంటాక్ట్ లో ఉన్నారా, అసలు ఏం జరుగుతుంది? అంటే మొదటి నుంచి, అంటే ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వంలోకి వచ్చిందో అప్పటి నుంచి ఇలాంటివి వస్తూనే ఉన్నాయి. నా దగ్గర 28, 25 ఎమ్మెల్యేలు ఉన్నారు, నా దగ్గర 50 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు అని చెప్పేసి వాళ్ళ నేతలే మాట్లాడడం, అంటే కాంగ్రెస్ నేతలే మాట్లాడడం చూసాము. అయితే రీసెంట్ గా మళ్ళీ కేసీఆర్ అండ్ వాళ్ళ brs పార్టీ కూడా, ఆ పార్టీ కూడా ఎన్నిసార్లు అన్నదో, అంటే దాదాపు మా ఎమ్మెల్యేలు అందరినీ లాక్కున్నారు, వాళ్ళు పోయినంత మాత్రం మా పార్టీ పడిపోదు అని చెప్పేసి మాట్లాడారు. అండ్ మళ్ళీ రిటర్న్ వస్తున్నారు అని చెప్పేసి కూడా ఈ మధ్య మాట్లాడుకున్నాం. అంటే కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ లోకి మారుతున్నారు అని చెప్పేసి కూడా మాట్లాడారు. అయితే ఏదేమైనప్పటికీ ఇప్పుడు దయాకర్ రావు మాటలు మాత్రం చాలా సంచలనంగా మారాయి. సో ప్రస్తుతం దీనికి సంబంధించి అంటే అసలు ఆయన అనాల్సిన అవసరం ఏమొచ్చింది? అంటే నిజంగానే కాంగ్రెస్ నుంచి 25 ఎమ్మెల్యేలు వ్యతిరేకంగా సీఎం రేవంత్ రెడ్డికి పనిచేస్తున్నారా, లేకపోతే అసలు వాళ్ళ కార్యాచరణ ఏంటి, అసలు ఏం జరగబోతుంది అనేది మనతో పాటు చర్చించడానికి నేషనల్ కిసాన్ సెల్ కోఆర్డినేటర్ నీలం రమేష్ ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, మీరు చెప్పండి, ఇప్పుడు ఎర్రబెల్లి దయాకర్ రావు మాట్లాడిన మాటలకు అంటే మీరు ఆల్రెడీ వినే ఉంటారు, దాదాపు 25 మంది సీఎం రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. అసలు మీ ఉద్దేశంలో ఏంటి సార్?
ఎర్రబెల్లి దయాకర్ రావు ఏంటంటే ఆయన ఆల్రెడీ ఆయన అందరూ మర్చిపోయారు. brs పార్టీ మర్చిపోయింది, వాళ్ళ లోకల్ ప్రజలు మర్చిపోయారు. ఓడిపోయిన తర్వాత ఆయన అంతకుముందు చేసిన అక్రమాలన్నీ చూసి ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు ఎంత మంచిగా పనిచేస్తున్నారు గమనిస్తూ ఉన్నారు. అన్ని చూసిన తర్వాత ఏదో ఎక్కడో ఒక దగ్గర నేనున్నా అని చూపెట్టుకోవాలని చెప్పి జస్ట్ బయటకు వచ్చి మాట్లాడడం తప్ప ఆయన మాటలు మనం స్పందించాల్సిన అవసరం లేదు, ఆయన మాటల కంటే వాల్యూ లేదు.
అంటే మనము మొదటి నుంచి మాట్లాడుకుంటూనే ఉన్నాం సార్, ఏంటంటే నిజంగా అంటే కాంగ్రెస్ లో కుమ్ములాటలు ఆల్రెడీ జరిగాయి, ఇప్పుడు కూడా కొనసాగుతున్నాయి అని బయటికి రానివ్వట్లేదు అని అంటున్నారు.
ఇంకొకటి
అలాంటి సమయంలో ఇలా 25 మంది వ్యతిరేకంగా ఉన్నారు సీఎం రేవంత్ రెడ్డికి అని అంటే కొంచెం ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
ఏం లేదు, ఆలోచించాల్సింది సింపుల్ విషయం ఏంటంటే మాది దొరల పాలన కాదు, ఓ దొర చెప్తే విన్నట్టు ఉండదు. మాది ప్రజాపాలన. ప్రజలందరితో కలిసి మా ముఖ్యమంత్రి గారు నిన్ననే చెప్పారు, ఇలాంటి గుంటనక్కలు మాట్లాడితేనే నిన్ననే మా ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఎవరేమనుకున్నా రాహుల్ గారు చెప్పిన దాన్ని బట్టి కట్టుబడి ఉండి నేను 100% ప్రజల కోసమే చేస్తాను, నేను ఆఖరి ముఖ్యమంత్రి అన్నా పర్వాలేదు అన్నాక ఇంకా అంతకంటే ఇంకేముంటుందండి, అంతకంటే స్పష్టత ఇంకేముంటది? Very clear what you want do అనేది. ఎందుకంటే ఇది ప్యూర్లీ 10 సంవత్సరాలు మనం మోసపోయిన తర్వాత, 10 సంవత్సరాలు మనందరం వెనుకబడిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి ఒక ప్రజాపాలన కోసం రేవంత్ రెడ్డి గారు పోరాడుతూ ఉన్నారు. ఆ పోరాటంలో ఫలితంగానే నిన్న క్లియర్ గా స్పష్టత చేశారు, ఏదేమైనా పర్వాలేదు, బట్ అల్టిమేట్లీ మేము అనుకున్న ఎజెండా ప్రకారము మేము ఇచ్చిన మాట కట్టుబడి ఉన్నామని చెప్పారు.
కానీ అలాంటప్పుడు ఇలాంటి వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఇవన్నీ వెరీ సింపుల్ అండి. అంటే దీని గురించి మనం ఎక్కువ స్పందించాల్సిన అవసరం లేదు.
కానీ ఇప్పటికిప్పుడు సార్, ఇప్పటికిప్పుడు
ఎందుకంటే ఎర్రబెల్లి దయాకర్ గారు ఒక ఫెయిడెడ్ లీడర్, ఓకే, ఒక ఫేడ్ అయిపోయిన లీడర్ ఆయన, ఓకేనా?
ఓకే, కానీ ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ పెడితే ఖచ్చితంగా brs 100 సీట్లు గెలుస్తుంది అంటున్నారు.
చెప్పండి.
దీనికి మీరేమంటారు?
నేను ఒకటి చెప్తా, వాళ్ళకు ఓపిక లేదు. ఇప్పటిప్పుడు ఎవరన్నా తలకాయ ఉన్న వాళ్ళు చెప్తారా అండి ఎలక్షన్ పెట్టాలని?
బై ఎలక్షన్స్ వస్తాయని కూడా మాట్లాడుతున్న చర్చలు జరుగుతున్నాయి సార్.
వినండి వినండి, ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి ఈ సంవత్సరం కాలే, మేము 10 సంవత్సరాలు ఓపిక పట్టినాము, ప్రజలందరూ ఓపిక పట్టారు. వీళ్ళకి ఒక 1 ఇయర్ కూడా ఓపిక లేకపోతే ఇంకా వాళ్ళు ఏం నాయకులు, ఏం రాజకీయ నాయకులు, వాళ్ళ కేసీఆర్ ఏం చేస్తారు, వీళ్ళు ఏం చేస్తారు? వాళ్ళకి ఏంటంటే ఓపిక లేదు. వాళ్ళకి అర్జెంట్ ఏదైనా మళ్ళీ రావాలి, మళ్ళీ దోసుకోవాలి తెలంగాణ చూస్తా ఉన్నారు.
కానీ ఇప్పుడు పథకాల గురించి అంటే ఇప్పుడు ఆయన వ్యాఖ్యల్లోనే ఉన్న విషయం ఏంటి అంటే, ఇప్పుడు పథకాల గురించి అంటే రైతు భరోసా గానీ, పెన్షన్ల గురించి కానీ, అంటే రుణమాఫీ గురించి కానీ, దేని గురించి అడిగినా వెంటనే ఢిల్లీకి వెళ్ళిపోతున్నాడు సీఎం అని చెప్పేసి విమర్శిస్తున్నారు.
100% అండి. వీళ్ళు ఫామ్ హౌస్ పోతారు, మేము ఫామ్ హౌస్ పోము. మేము ఢిల్లీకి వెళ్తామంటే మా హెడ్ ఆఫీస్ ఆడ ఉంటుంది, మా అధిష్టానం ఉంటుంది. ఒక్కరు కంట్రోల్ చేసి ఇలా దూరంలాగా డిసిషన్ తీసుకునేది కాదు. ప్రజా సంక్షేమం కోసం, ప్రజల కోసము అందరు కలిసి కట్టుకుని తీసుకునే నిర్ణయం ఇది. ఢిల్లీ పోకపోతే వెళ్ళిపోతారండి, అలా ఫామ్ హౌస్ పోయి కేసీఆర్ కలుస్తారా కాంగ్రెస్ ముఖ్యమంత్రి?
కానీ అంటే ఇప్పుడు వాళ్ళ విమర్శ, ప్రధాన విమర్శ ఏంటి అంటే ఇక్కడ నుంచి మూటలు అందితే గాని కేంద్రంలో కాంగ్రెస్ నడవలేని పరిస్థితి, ఇప్పుడు తెలంగాణ కర్ణాటక మీదనే ఆధారపడి ఉన్నది అంటున్నారు.
మేము ఒక్కటే అడుగుతామండి. మేము ఒకటే మేడం, మేము ఒకటే అడుగుతాను, సూటిగా అడుగుతున్నాను ఎర్రబెల్లి దయాకర్ గారిని. మీరు ఇంతకుముందు మినిస్టర్ గా ఉన్నారు, ఆవిడ ఎన్ని మూటలు తీసుకెళ్లి కేసీఆర్కి ఇచ్చారు? ఆ జవాబు చెప్తే అప్పుడు మేము ఆలోచిస్తాం ఏ మూటలు ఏంటి అనేది.
అంటే ఇప్పుడు ఎర్రబెల్లి దయాకర్ రావు మాటల్ని మాత్రం మీరు లైట్ తీసుకుంటున్నాం అని అంటున్నారు.
అయితే మీరు కూడా మీరు ఆయన చేస్తారు ఎర్రబెల్లి దయాకర్ అండి, ఆయన మర్చిపోయారు అండి.
ఎక్కడ సార్ ఇప్పుడు ఆయన మాట్లాడిన మాటలు ఇప్పుడు అంతటా చర్చ జరుగుతుంది
మనం ఇంకా ఎర్రబెల్లి దయాకర్ అంటే బాగుండదు, కానీ ఊరి ఎర్రబెల్లి దయాకర్ అంటే బాగుండదు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాం అంతే
అంతే అంటారు. కానీ అంటే ఇప్పుడు ఎమ్మెల్యేలు అందరూ అంటే సామరస్యంగా ఉన్నారు అని అంటే అంటున్నారు మీరు.
అంతే అండి. మేడం మీరు ఒకటి ఆలోచించండి, మాది ప్రజాస్వామ్యం, అందరికి ఫ్రీడమ్ ఉంటది. వాళ్ళలాగా కట్టుబడి ఉండి నా కూతురే మాట్లాడాలి, నా కొడుకే మాట్లాడాలి, నా అల్లుడే మాట్లాడాలి, నా చుట్టమైన ఎర్రబెల్లి దయాకర్ రావే మాట్లాడాలని ఉండదు. ఇక్కడ అందరూ మాట్లాడతారు, అందరికి ప్రజాస్వామ్యం ఉంటది. అల్టిమేట్ అందరూ ప్రజల కోసమే పోరాడుతూ ఉంటారు, ప్రజల కోసం పనిచేస్తా ఉంటారు.
కానీ ఇక్కడ మీరు ఇవాళ గమనించారో లేదో కానీ మొన్న కేబినెట్ మీటింగ్ జరిగినప్పుడు ఎమ్మెల్యేల మీద సీఎం రేవంత్ రెడ్డి గుస్సా అయ్యిండ్రు, అంటే సరైన పద్ధతిలో పనిచేయట్లేదు ఎమ్మెల్యేలు అని చెప్పేసి అంటున్నారు. అక్కడ కోపం ఇప్పుడు తీసుకొని ఉండొచ్చు అంట అనుకోవచ్చు కదా సార్?
మేడం మేడం ఒక్కటే మీరు గుర్తుపెట్టుకోండి, మాట్లాడితే గుసాయిరు అంటారు, మాట్లాడకపోతే ఏమంటారు, కంట్రోల్ లేదంటారు. అంటే వాళ్ళకు స్పష్టత ఉందా? మీరు ఆలోచించండి ఒకసారి. ఒక ముఖ్యమంత్రి వాళ్ళ ఎమ్మెల్యేతో మాట్లాడకపోతే brs ఎమ్మెల్యేతో మాట్లాడతారండి? వాళ్ళ ఎమ్మెల్యేలకు బుజ్జికించుకుంటాడు, మాట్లాడుకుంటాడు, వాళ్ళు సర్ది చెప్పుకుంటాడు. అది ముఖ్యమంత్రి ఉన్న లక్ష్యం. ఇలా కేసీఆర్ లాగా ఏ లేదు నేనే చెప్పింది వినాలి, నేను దొరను, మీరు కూర్చోవాలంటే కూర్చోవాలి, లేవాలంటే లేస్తారండి?
సో ఫైనల్ గా ఈ 25 ఎమ్మెల్యేలు ఎవరు ఏం మాట్లాడట్లేదు, అసలు అంత సానుకూలంగా ఉన్నారు అంటారు.
ఫైనల్ గా ఒకటే నేను మీ ఛానల్ తరఫున అందరికీ చెప్పేది ఏంటంటే, కాదు, ఈ ఫైనల్ గా మీ ఛానల్ తరఫున చెప్పేది ఏంటంటే ఒక హ్యాష్ ట్యాగ్ పెట్టండి ఊ ఎర్రబెల్లి దయాకర్ అని, అప్పుడు అది క్లియర్ అవుతుంది. సో ఊ ఎర్రబెల్లి దయాకర్ అనేది మన question.
Okay sir, thank you very much sir.
Thank you, thank you.
So చూసారు కదా, అంటే దాదాపు 25 ఎమ్మెల్యేలు మారుతున్నారు అండ్ వ్యతిరేకంగా ఉన్నారు సీఎం రేవంత్ రెడ్డికి అన్న ముచ్చట మీద మాత్రం ఇప్పుడు నీలం రమేష్ మాత్రం ఏమంటున్నారంటే అసలు అలాంటిది ఏం జరగట్లేదు, ఖచ్చితంగా అందరం సామరస్యంగానే ఉన్నాము, సీఎం రేవంత్ రెడ్డి కూడా ఎమ్మెల్యేలతోని చాలా పద్ధతిగా వాళ్ళకు ఎలాంటి అవసరమో అవన్నీ అందిస్తున్నారు, మాట్లాడుతున్నారు, సజెషన్స్ ఇస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. అండ్ ముఖ్యంగా మనం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి వెళ్ళి ఇదే మాట్లాడుకుంటున్నాం. ఏంటంటే అంటే ఎమ్మెల్యేలు అందరూ వ్యతిరేకంగా ఉన్నారు, రావడానికి సిద్ధంగా ఉన్నారు, కానీ నేను ఆపుతున్నా అని చెప్పేసి ఈవెన్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా అన్నారు. కానీ సమయం వచ్చినప్పుడు తీసుకుంటాను అని కూడా అన్నట్టు ఆ కాంటెక్స్ట్ లో మాట్లాడారు. అయితే మొత్తానికి ఈ ఎర్రబెల్లి దయాకర్ మాట్లాడిన మాటలు మాత్రం ప్రస్తుతం సంచలనంగా మారింది. సో చూద్దాం మరి నెక్స్ట్ ఇంకా ఎవరు ఎలా స్పందిస్తారు అనేది.